మనం ఏదైనా నిందలు వేస్తూ ఉంటాం. పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు నన్ను అందరూ కూడా మోసం చేస్తూ ఉన్నారు, అంత కన్నింగ్ ఫెలోస్ అబ్బా అనుకుంటూ ఉంటాం. అంటే మోసం చేస్తూ ఉన్నారని నువ్వు గమనించినప్పుడు అది ఎలా జరుగుతుంది, దాని నుంచి నేను ఎలా బయటపడాలి, ఎవరి మాటలు తీపిగా నాలుగు మాటలు చెప్పారు అంటే వాళ్ళంతా కూడా మన శ్రేయోభిలాషులు అని నమ్మడము మన మూర్ఖత్వం. మరి అందరు మోసం చేస్తున్నారు కాదు, అందరి చేతిలో నేను మోసపోతూ ఉన్నాను అనేది అక్కడ కామన్ పాయింట్. ఎప్పుడైనా ఒకసారి ఒక ప్రాబ్లం అనిపించినప్పుడు వెంటనే మనం చేయవలసింది, ఓకే నేను నాకంటూ ఒక టార్గెట్ లేకుండా, ఒక లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉన్నాను కాబట్టి నన్ను ఎదుటి వ్యక్తులు వాళ్ళ టార్గెట్ కోసం సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు అనేది మనం క్లారిటీకి వచ్చేసేయాలి. అలా లేనన్ని రోజులు ఆలోచన మనకు రానంత వరకు ఎవరైనా వాళ్ళ పని కోసం మనల్ని సద్వినియోగం చేసుకుంటారు. అంటే మన కోసం మనం ఉపయోగించుకోకపోతే టైము, మన టైము ఒక టార్గెట్ ఉన్నటువంటి వాళ్ళు ఉపయోగించుకుంటారు. అది క్లియర్. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం తీపి మాటలతో ఎన్నిసార్లు మోసపోతాం, మోసపోయిన తర్వాత అయ్యో మోసం జరిగిందని లవోదివో అంటామో చూద్దాం. మనం ఒక అడవిలో ఒక సింహం బాగా ఆకలితో వేటకు వెళ్తూ ఉందంట. అదే టైంలో ఆపోజిట్లో ఒక నక్క కనిపించిందంట. అప్పుడు ఆ నక్కను తినబోతే, ఆగండి ఆగండి, మీకు ఆకలి తీరాలంతే కదా, నేను నీకు ఫుడ్గా ఇంకొకటి తీసుకొస్తాను, ఇంకొక ప్రాణిని తీసుకొస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అంటుందంట. ముందే జిత్తులు మారినాక కదా, ఓకే అని చెప్పేసి నేను ఇక్కడే ఉంటాను, నువ్వు తీసుకొచ్చేసి నువ్వు నాకు ఆహారంగా ఏది తీసుకురాలేదంటే నేను నిన్ను తినేస్తాను అని చెప్తుందంట. వాళ్ళ కమిట్మెంట్ ఓకే అయిపోయింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నక్క గాడిద అట్లా ఆహారం మేస్తూ కనిపిస్తుందంట. గాడిద దగ్గరికి వెళ్ళి, అయ్యో నువ్వెంత అదృష్టవంతురాలివో తెలుసా, ఈరోజు నాకు మన అడవికి రాజైనటువంటి పులి నాకేమని చెప్పింది అంటే, గాడిదను మన అడవికి రాజును చేస్తే ఎంత బాగుంటుంది కదా అని చెప్పి అనింది. ఫస్ట్ మీరే నాకు కనిపించారు, రండి వెళ్దాము అంటుందంట. అప్పుడు ఈ గాడిద, ఓకే నాకు ఈ అడవికి రాజును చేస్తారా అని చెప్పేసి గాడిద నక్కతో పాటు వస్తుందంట. వచ్చిన తర్వాత బాగా ఆకలితో ఉండేటటువంటి ఈ పులి ఎగిరి దాని మీద దూకేసి చెవులు కొరికేస్తుందంట రెండు. అయ్యో ఇదేంటిది, నేను అనుకోని వచ్చినటువంటిది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి అని చెప్పేసి అక్కడి నుంచి బ్రతుకు జీవుడా అని బయటపడుతుందంట గాడిద. బయటపడిన తర్వాత, చూడు నాకు ఆహారం దొరకముందే అది తప్పించుకొని వెళ్ళింది, ఇప్పుడు ఏం చేయమంటావంటే, లేదు మహారాజా కొద్దిసేపు వెయిట్ చేయండి, నేను మళ్ళీ తీసుకొస్తాను వేరే దాన్ని అని చెప్పేసి వెళ్తుందంట. వెళ్తున్నటువంటి టైంలో మళ్ళీ గాడిద దగ్గరకు వెళ్ళి, ఎందుకు అలా పరిగెత్తావు నువ్వు అని అంటే, నువ్వేమని చెప్పావు, అక్కడికి పోతే అది నా ప్రాణం తీయడానికి ట్రై చేసింది, నేనేదో నా అదృష్టం ప్రకారం బయటపడ్డాను అని గాడిద అంటుందంట. అయ్యో నీకెంత మూర్ఖంగా ఆలోచన చేసావు, రాజు అయితే కిరీటం పెట్టాలి అంటే చెవులు అడ్డం కదా, అందుకే ఫస్ట్ చెవులు తీసేసింది అంటుందంట. ఓ కరెక్టే కదా ఇది అని చెప్పేసి మళ్ళీ అక్కడ నక్కతో పాటు మళ్ళీ గాడిద వెళ్తుందంట. వెళ్ళినప్పుడు మళ్ళీ చూసిన వెంటనే తోక మీద దాడి చేసి తోకను కట్ చేస్తుందంట. మళ్ళీ ప్రాణంతో బయటపడి మళ్ళీ తప్పించుకొని వెళ్ళిపోతుందంట. మళ్ళీ అక్కడికి నక్క వెళ్ళి, నీకు అస్సలు ఎన్నిసార్లు చెప్పినా కూడా నీ ఆలోచన నీదేనా, కొంచెం అన్నా ఓపికతో ఆలోచించేవా, నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టాలంటే తోక అడ్డం కదా, అందుకే తోక కట్ చేసింది, నువ్వు చెడ్డగా ఆలోచించేసావు, అంత భయపడాల్సిన పనేం లేదు అని మూడోసారి తీసుకెళ్తుందంట. తీసుకెళ్ళిన వెంటనే దాని మీద దాడి చేసేసి ఆహారంగా తినేస్తుందంట. అంటే ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనం ఎదుటి వాళ్ళ మాటలు ఎంత స్వీట్గా ఉన్నా మనకు ఏది కావాలనో దాన్ని సప్లిమెంటరీగా అక్కడ ఉపయోగించినటువంటి పదాలు మనకు నచ్చినా బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి, అంటే మనం చెప్తాం కదా ఈగల్ వ్యూ అని, 360 డిగ్రీస్లో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మన ఆలోచన విధానాన్ని మార్చుకోకుండా ప్రతి దానికి నమ్మేస్తూ ఉన్నామంటే అది మనలోనే ఉంది లోపం. కాబట్టి ఎవరో ఏదో చేస్తారు కాకుండా తీపి మాటలకు పదే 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 బలి కావద్దు. అలాగన వింటూ వెళ్ళాము అంటే ఇక్కడ గాడిదకు జరిగినటువంటి సిచ్యువేషనే అందరిది కూడా. కాబట్టి అందరూ మీ ఆలోచన విధానం ప్రకారం మీ సరౌండింగ్స్లో ఇలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే ఆ మాటలకి ఆ వ్యక్తులకి కొంచెం దూరం మెయింటైన్ చేయండి. మీ టైము మీకోసం, మీ ఉన్నతి కోసం, మీ అభ్యున్నతి కోసం, మీ లక్ష్యం కోసం మీరు సద్వినియోగం చేసుకోండి.